ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం, బిడ్డ ఇక్కడ కనిపిస్తున్న వాటిలో ఒక శివలింగం అయితే తాకు తల్లి. ఆ శివ అనుగ్రహంతో రేపు నీ జీవితం ఎలా ఉండబోతుందో ఇప్పుడు నేను తెలియజేయబోతున్నాను. నేను చెప్పేది ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా అపనమ్మకంతో మాత్రం ఉండక బిడ్డ. నా మీద నమ్మకం ఉంటే కనుక నేను చెప్పినట్టుగా చెయ్యు. నీ జీవితంలో అంత మంచే జరుగుతుంది. నీకు రాబోయే కష్ట నష్టాలు, సుఖాలు, సంతోషాలు, శుభవార్తల గురించి నీకు ముందుగానే నేను తెలియజేస్తాను. నేను చెప్పినట్టుగా నువ్వు చేసావంటే కష్టం అనేది నీ దాకా రాకుండా ఉన్న కష్టం తొలగిపోవడానికి నేను నీకు ముందుగానే తెలియజేస్తున్నాను బిడ్డ. నేను చెప్పింది చాలా జాగ్రత్తగా విను. ఫ్రెండ్స్, విన్నారు కదండి. ఇంకా లేట్ చేయకుండా మీరు ఇక్కడ కనిపిస్తున్న ఒక శివలింగం అయితే తాకండి. ముందుగా మనం వీడియో స్టార్ట్ చేసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మనలాంటి భక్తులు ఎంతోమంది బాధల్లో ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా మన సాయి సందేశాల వీడియోస్ అన్నీ వెళ్ళాలి అంటే కనుక తప్పకుండా మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా మన ఛానల్ అనేది అంటే మన సాయి సందేశాల వీడియోస్ అన్నీ కూడా షేర్ చేయండి. అలాగే మీరు సపోర్ట్ చేసే దాన్ని బట్టి నేను ఇంకొన్ని సాయి సందేశాల వీడియోస్ పెట్టడానికి నాకు సపోర్ట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. నాకు సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నానండి. ఇంకా ఈ వీడియో అయితే లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామండి. ఈ పాటికి ఒక శివలింగం అనేది తాకి ఉంటారు కదా ఫ్రెండ్స్. దానిపైన నంబర్స్ అనేది కూడా ఉన్నాయి, 1 2. ముందుగా అయితే మనం 1 నంబర్ శివలింగం తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, ఆందోళన చెందకు. ఆ శివయ్య అనుగ్రహం లేనిదే ఏది కూడా నీ జీవితంలో జరగదు బిడ్డ. ఏం జరిగినా సరే అది నీ మంచికి అనుకో. బాబా ఏం చేసినా సరే అది నా మంచిగా అనుకో అని అంటున్నావు కదా బాబా, మరి నాకు ఇంత కష్టం ఉంది, ఈ కష్టం చూస్తూ నేను భరించలేకపోతున్నాను అని నువ్వు అనుకోవచ్చు తల్లి. ఆ కష్టం వెనక నీ పాపం అంటే నువ్వు చేసిన ఒక పొరపాటు అనేది ఉంది బిడ్డ. దాని కారణంగానే ఈ పాపం అనేది ఉంది. ఆ శివయ్య అనుగ్రహంతో నీకు త్వరలోనే అయితే ఆ పాపం అయితే తొలగిపోతుంది. నువ్వు దానికి నీకు వీలైనంత వరకు కూడా లేని వాళ్ళకి సహాయం చేస్తూ, నోరు లేని జీవులకి ఆహారం మంచినీళ్ళు పెడుతూ ఉన్నావంటే కనుక నువ్వు తెలుసో తెలియకో ఎటువంటి చిన్న పాపకర్మలున్నా అవన్నీ కూడా తొలగిపోతాయి.
అలాగే రేపు నేను చెప్పినట్టుగా చెయ్యి బిడ్డ. రేపు ఎవరిపైనా కూడా ఎక్కువగా కోపం అనేది చూపించకు. అందరితో నవ్వుతూ చాలా సంతోషంగా ఉండు. నీ మనసులో ఉన్న బాధని మర్చిపో తల్లి. బాబా నేను ఎలా మర్చిపోను అని అనుకుంటావేమో తల్లి, మర్చిపో అమ్మా. నీకు నేను ఉన్నాను కదా తల్లి. నీకు తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నీ నేనే అని అంటావు కదా. మరి నిన్ను బాధల్లో ఉన్నప్పుడు నిన్ను నేను ఎలా వదిలేస్తానని అనుకుంటున్నావు తల్లి? ఇప్పుడున్న బాధ నువ్వు మర్చిపో, సంతోషంగా ఉండు అని నేను అంటున్నాను అంటే రాబోయే రోజుల్లో నీకు సంతోషం రాబోతుందని అర్థం తల్లి. నువ్వు అందరితో కూడా కుల మతం భేదాలు లేకుండా అందరితో కలిసి మెలిసి సంతోషంగా ఉన్నావంటే నువ్వు సంతోషంగా ఉన్న వాళ్ళతోనే నీకు సహాయం అనేది అందుతుంది. నువ్వు దేని గురించి అయితే బాధపడుతున్నావో, ఎవరి సపోర్ట్ అయితే నాకు ఉండడం లేదని అనుకుంటున్నావో వాళ్ళే నిన్ను వెతుక్కుంటూ మరీ వస్తారు బిడ్డ. ఇప్పుడు నీకు సంతోషమేనా? నువ్వు ఎప్పుడు కూడా ఒంటరివి కాదు. నువ్వు ప్రేమించిన వాళ్ళు నీకు దూరం అయిపోతున్నారని ఆందోళన చెందకు. వాళ్ళలో మార్పు అనేది రావడం జరిగింది బిడ్డ. అది నీ జీవితానికి ఒక శుభవార్త కింద నువ్వు భావించు. జరిగిన దాని గురించి ఆలోచించకుండా జరగబోయే దాని గురించి ఆలోచించు. నీకంతా మంచి జరుగుతుంది. ఒక్కొక్కసారి నీకు బాధ కలిగించినా సరే అది నీ జీవితానికి మంచే కలిగిస్తుంది. ఎందుకంటే ఆ బాధ వెనుక నీ జీవితం రహస్యం అనేది ఏంటో నాకు తెలుసు బిడ్డ. నీ ఒక్క క్షణం నువ్వు బాధపడుతున్నావు అంటే కనుక దాని వెనక ఏదో ఒక ఆపద ఏదైనా ఉంటేనే దాన్ని నేను తొలగిస్తాను. అనుకున్న పని జరగలేదని నీకు బాధ కలిగి ఉండొచ్చు, కానీ దాని వెనక ఉన్న నిజం ఏమిటో నాకు తెలుసు తల్లి. కాబట్టి నా మీద నమ్మకం ఉండమ్మా. ఏం చేసినా సరే, ఏం జరిగినా సరే అది నీ మంచికే అని అనుకో. ఫ్రెండ్స్ విన్నారు కదండి, 1వ నంబరు శివలింగం తాకిన వారికి బాబా గారు ఇచ్చిన సమాధానం. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇప్పుడు 2వ నంబర్ శివలింగం తాకిన వారికి బాబా గారు ఇస్తున్న సమాధానం. బిడ్డ మనసులో ఉన్న అనేక రకమైన ఆలోచనలన్నీ విడిచిపెట్టు. ఏ ఆలోచన కూడా కరెక్ట్ అయింది కాదు. ముందు ముందు జరగాల్సిన దాని గురించి ఆలోచించు, జరిగే దాని గురించి ఆలోచించుకు. దానివల్ల ఉపయోగం అయితే ఏమీ ఉండదు బిడ్డ, బాధ మిగులుతుంది అంతే. కానీ ఈ సాయి ఉన్నాడని ఎప్పుడు కూడా నీకు మర్చిపోకు. బాబా నీపై నేనంత భారం వేశాను, మమ్మల్ని కలుపు అని అంటున్నావు కదా బిడ్డ, మిమ్మల్ని కలిపే బాధ్యత నాది. అలాగే పోయిన డబ్బు తిరిగి రావాల్సింది ఇంకా రాలేదు అని ఆందోళన చెందకు. పోయిన డబ్బు ఎక్కడికి పోదు బిడ్డ, అది నీ కష్టార్జితం. ప్రతి ఒక్క రూపాయి కూడా తిరిగి వెనక్కి వచ్చే నీకు ఇప్పించే బాధ్యత నాది తల్లి. నువ్వు సంతోషంగా ఉండు, దేనికి కూడా ఆందోళన చెందకు. ఉద్యోగం గురించి కూడా అస్సలు బెంగపడకు బిడ్డ. నీకు సరైన మంచి ఉద్యోగం అనేది నేను ఉంచాను.
వాళ్ళే నిన్ను వెతుక్కుంటూ వస్తారు. ఆర్థిక ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, నీ ఇంట్లో సమస్యలు అవన్నీ కూడా తొలగిపోతాయి. నీ ఉద్యోగంలో జాయిన్ అయిన తర్వాత నీకున్న ఆర్థిక ఇబ్బందులు కూడా అన్నీ తొలగిపోతాయి బిడ్డ. ఇప్పుడు నీకు సంతోషమేనా? ఫ్రెండ్స్ నుంచి కానీ బంధువుల నుంచి కానీ నీకు కొన్ని శుభవార్తలు అయితే వస్తాయి. దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. అలాగే దైవ దర్శనం చేసుకునే అవకాశం కూడా కలిగిస్తుంది. అందులో శివాలయంకి మాత్రం తప్పకుండా వెళ్ళు. ఆ శివుని అనుగ్రహం నీ పైన ఉంది తల్లి. ఎన్నోసార్లు నీకు ఆ శివుడు కూడా కల్లో కనిపించడం కూడా జరిగింది. మర్చిపోయావా తల్లి? ఆ శివయ్య అనుగ్రహం నీకు ఎప్పుడు తోడుగా ఉంటుంది. నువ్వు ఒంటరివని చెప్పి ఎప్పుడూ బాధపడకు. నువ్వు నమ్మే ఆ దేవుడు ఉండగా నువ్వు ఒంటరి అని ఎందుకు అవుతావు బిడ్డ? ఎలా బాధపడుతున్నావు? నువ్వు నమ్మే ఆ దేవుడు ఉండగా నువ్వు ఎప్పుడూ కూడా ఒంటరివి కాదు. నిన్ను కాదు వెళ్ళిపో అని నిన్ను నువ్వు మంచిగా మాట్లాడినా సరే చెడుగా తీసుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా నువ్వేంటో, నీ మంచితనం ఏంటో, నీ విలువేమిటో, నీ ప్రేమ ఏమిటో అన్నీ కూడా వాళ్ళు తెలుసుకుంటారు. అలాగే నీ మనసులో కాస్తంత కోపం అనేది ఎక్కువగా అవుతుంది. అది ఏమాత్రం కూడా మంచిది కాదు. కాస్త నిదానంగా ఓర్పు సహనంతో ఉన్నావంటే అన్నీ సర్దుకుంటాయి బిడ్డ. ఫ్రెండ్స్ విన్నారు కదండి, రెండో నంబరు శివలింగం తాకిన వారికి కూడా బాబా గారు ఇచ్చిన సమాధానం మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా చాలా ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నప్పుడు మన సాయి సందేశం అనేది వాళ్ళకి వెళ్తే వాళ్ళు ఎంతో ఆనందిస్తారు. కనీసం మనం ఈ విధంగా కూడా వాళ్ళకి సహాయం చేసినట్టుగా ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఈ వీడియో చివరి దాకా చూసినందుకు మీకు ధన్యవాదాలు. ఓం సాయిరామ్.